విహారయాత్ర విషాదాన్ని మిగిల్చింది. యాత్ర పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వెళ్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదం ముగ్గురు వైద్యులను బలిగొంది. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం వైద్యుల కుటుంబాల్లో పెను విషాదం నింపింది.
విహారయాత్ర ముగించుకుని తిరిగి ఇంటికి వెళుతూ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వైద్యులు మృతి చెందడం తీవ్ర విషాదం నింపింది. బళ్ళారికి చెందిన కంటి వైద్యుడు యోగేష్, క్యాన్సర్ వైద్య నిపుణుడు గోవిందరాయ, ప్రైవేట్ ఆయుర్వేద వైద్యుడు Amare Gowda, Ballari royal city private ఆసుపత్రి మేనేజర్ వెంకటనాయుడు విహారయాత్ర కోసం బ్యాంకాక్ వెళ్లారు. విదేశీ విహారయాత్ర ముగించుకుని గత రాత్రి బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ్నుంచి కారులో రోడ్డు మార్గంలో బళ్ళారి బయలుదేరారు. అర్ధరాత్రి దాటిన తర్వాత అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద జాతీయ రహదారిపై వీరి వాహనం ప్రమాదానికి గురైంది. పొగమంచు కారణంగా వేగంగా వెళుతూ చెట్టును ఢీకొట్టినట్లు తెలుస్తోంది. ప్రమాదంలో కారు నుజ్జయింది. ప్రమాదం జరిగిన వెంటనే వైద్యుల ఐఫోన్ నుంచి తెల్లవారుజామున 3:25 కుటుంబ సభ్యులకు ప్రమాదంపై సంక్షిప్త సందేశం వెళ్లింది. జీపీఎస్ సందేశం రాగానే తమ వాళ్లు ఆపదలో ఉన్నారంటూ కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారమిచ్చారు. బళ్ళారి నుంచి జీపీఎస్ ఆధారంగా వాహనాల్లో ప్రమాద స్థలానికి చేరుకున్నారు. ప్రమాదంలో భారీ వేప చెట్టు కారుపై పడడంతో కుటుంబ సభ్యులకు వాహనం కనిపించలేదు. ఫోన్ జీపీఎస్ ఆధారంగా వాహనాన్ని పోలీసులు గుర్తించారు. ప్రమాదంలో కంటి వైద్యుడు యోగేష్, క్యాన్సర్ వైద్య నిపుణుడు Govindaraya, Ballari royal city private ఆసుపత్రి మేనేజర్ వెంకటనాయుడు మృతి చెందారు. వాహనంలో ఇరుక్కుపోయిన మృతదేహాలను పోలీసులు బయటకు తీశారు. ప్రమాదంలో ప్రైవేటు ఆయుర్వేద వైద్యుడు అమరేగౌడకు తీవ్ర గాయాలయ్యాయి. ఆయన్ను చికిత్స కోసం బళ్ళారి ఆసుపత్రికి తరలించారు.
బెంగళూరు నుంచి ముగ్గురు డాక్టర్స్, అంటే విమ్స్లో పనిచేసే ఇద్దరు డాక్టర్స్, ఒక బిఏఎంఎస్ డాక్టర్స్ ముగ్గురు, తర్వాత వాళ్ళ మేనేజర్, నలుగురు కలిసి 11:30కి బెంగళూరు బయలుదేరినారు. ఇక్కడికి morning at around 4 o'clock full బాగుంది, బాగా అందరు కూడా సీట్ బెల్ట్ వేసుకున్నారు, అందరు కూడా బాగుంది. ఆ స్పీడ్లో స్పీడ్ కంట్రోల్ కాక చెట్టుని పక్కన రోడ్డు పక్కన ఆ చెట్టుని గుద్దుకొని పక్కన పొదలో పడిపోయింది. 4 o'clock ఒక డిసీజ్ సెల్ నుంచి వాళ్ళ పేరెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మెసేజ్ వచ్చింది. దాని ఆధారంగా యాక్సిడెంట్ చేయని వచ్చినారు వాళ్ళు. 6 o'clock trace చేశాము, కంప్లీట్ బాడీ తీసాము. దాని ముగ్గురు స్పాట్ చనిపోయారు. ఒకరిని విమ్స్ హాస్పిటల్ దీనికి బళ్ళారి తరలించారు.